ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పూజలో, వ్రతాల్లో, అలాగే దేవాలయాలకు వెళ్ళినప్పుడు అర్చన చేసేటప్పుడు మన గోత్రాన్ని ఎందుకు చెప్పాలి? చెప్పటం వల్ల మనకి ఎలాంటి ఫలితం వస్తుంది? ముందుగా మనం తెలుసుకోవాల్సింది గోత్రం అంటే ఏమిటి, ఆ గోత్రాన్ని మనం ఎందుకు చెప్తున్నాం అనేది తెలుసుకోవాలి. అంటే ఈ గోత్రము అనంటే మన ఇంటి పేరును బట్టి మీ గోత్రం ఇది అని చెప్తున్నాం. వాస్తవానికి ఈ గోత్రము అంటే ఋషుల యొక్క పేర్లు మనకి వారి యొక్క గోత్రాలనే మనకి గోత్రాలుగా సంక్రమించినాయి. అయితే మనకి విశ్వామిత్రుడు, కశ్యపుడు, భరతుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఏడుగురు మహర్షుల పేర్లను బట్టి మనకి గోత్రాలు సంక్రమించినాయి. ఇలా ఇంకా కొంతమంది మహర్షులచే మనకి గోత్రాలు సంక్రమించినాయని చెప్పుకున్నాంగా, ఏడుగురు కాకుండా. అయితే పలానా మహర్షి వారసులము, వారి యొక్క పరంపర, పరంపర అంటే అర్థమైంది కదా, వారి యొక్క వంశస్థులము, వారి తర్వాత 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 అనేక తరములుగా, పరంపర అంటే అనేక తరములు వస్తున్నాయి, వారికి సంబంధించిన వారము అని చెప్పి మనం గోత్రాన్ని చెప్పుకోవటం. భగవంతుడికి మనం చెప్పేటప్పుడు వశిష్ఠ అనే ఒక గోత్రం ఉందనుకుంటే వశిష్ఠుడు అనే ఒక మహర్షి సంబంధించిన వారం మేము అని చెప్పి వారి యొక్క పరంపరలో ఉన్న వారము అని చెప్పుకోవటమే ఈ గోత్రం యొక్క ముఖ్య ఉద్దేశం. అందువల్ల పలానా గోత్రము అని చెప్పినప్పుడు ఆ యొక్క మహర్షి యొక్క లక్షణాలు ఏమిటో మన గోత్రానికి సంబంధించిన మహర్షి లక్షణాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తెలుసుకుని వారి యొక్క గౌరవానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ గోత్రంలో మనం పుట్టి ఉన్నాం కాబట్టి ఆ గోత్రాన్ని పరువు ప్రతిష్టలు అంటాం కదా, అవి నిలబెట్టాలి అంటే ఆ మహర్షి యొక్క విధి విధానాలు ఎలా నడుచుకున్నారు ఏంటనేది తెలుసుకుని దాన్ని బట్టి మన నడవడిక నడుచుకున్నట్లయితే ఆ గోత్రాలు మనం చెప్పటం వల్ల దాని ఫలితాన్ని వెంటనే మనం పొందగలుగుతాం.
సహజంగా పూజలు అడగగానే మీ గోత్రం ఏమిటి అని అంటే మాది ఫలానా గోత్రం అండి అని చెప్తాము. ఆ యొక్క పురోహితుల వారు మనని అర్చన చేసేటప్పుడు ఆ గోత్రాన్ని చదువుతారు. అంతే తప్ప అసలు ఈ గోత్రాన్ని ఎందుకు చదవాలి, ఎందుకని చదివితే మనకి ఫలితం ఏమిటి, ఆ పూజా ఫలం మనకు వెంటనే ఎందుకు అందుతుందనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు ఎప్పుడైతే ఆ మహర్షి పరంపరలో మీరున్నారో, ఆ మహర్షి ఏ కార్యము చేతనైతే మనం ఏ యుగము నుంచి ఆయన చేస్తున్న పనులను ఒక్కసారి మన పురాణాలు తిరగేస్తే మనకు తెలుస్తుంది. ఆ పరంపరలో మనం ఉన్నాం కాబట్టి వారి గౌరవాన్ని మనం కాపాడాలి. కాబట్టి ఆ విధి విధానాలని అవలంబిస్తూ మీరు ఏ పూజ చేసినా, ఏ అర్చన చేసినా ప్రతిరోజు మన నిత్య పూజలో కూడా మన గోత్రం చెప్పుకుంటాం. కాబట్టి అలా చెప్పుకోవటం వల్ల మనకి వెంటనే ఆ పూజా ఫలం, ఆ భగవంతుడి యొక్క కరుణ కటాక్షములు మనకి కలిగి తీరుతాయి. అలాగే ఈ యొక్క గోత్రం చాలా విశిష్టత మన హిందూ ధర్మంలో. గోత్రం చెప్పందే కుదరదు కదా. మరి గోత్రం లేనివారు, గోత్రం తెలియనివారు, లేనివారంటూ ఎవరు ఉండరు. తెలియనివారు వారు ఏం చేయాలి అనంటే మీ లక్షణాలను బట్టి ఇందాక మనం చెప్పుకున్నాం, మనకి మహర్షులు చాలామంది ఉన్నారు. ఏ మహర్షి లక్షణాలకి మీ ఆలోచన విధానాలు, మీ లక్షణాలు ఉంటున్నాయో ఆ మహర్షి గోత్రంగా చెప్పుకునేవారు చాలామంది అవుతారు. అలా చెప్పుకోవడంలో తప్పేమీ లేదని కూడా కొంతమంది పెద్దలు తెలియచేస్తున్నారు. అయితే ఇక్కడ ఏ గోత్రము లేనివాడు దేవుడు గోత్రము అని చెప్తారు, లేదు కాశీ గోత్రము అని చెప్పుకుంటాం. అంటే ఆ భగవంతుడి యొక్క, ఈశ్వరుడు యొక్క గోత్రం, భగవంతుడు గోత్రమే నాది అని చెప్పి ఇంకా అంతే కదా. ఆ మహర్షులు కూడా దైవాంత సంభూతులు కాబట్టి, ఆ భగవంతుడితో సమానం కాబట్టి మనం ఏ గోత్రము, ఎవరికి సంబంధించిన పరంపరలో మనం ఉన్నామో మనకు తెలియనప్పుడు మనం భగవంతుడి గోత్రము అని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దానివల్ల మనకి మంచి ఫలితాలే వస్తాయి. కాకపోతే గోత్రం చెప్పే వ్యక్తికి పరంపర ఎవరి నుంచి వచ్చిందనేది కొంత అవగాహన ఉంటుంది. తెలియని వ్యక్తి మాత్రం భగవంతుడు గోత్రం అని చెప్పేటప్పుడు మాత్రం చాలా నియమనిష్టలతో వాళ్ళు బిహేవియర్ కానీ వారి పనులు కానీ ఉండాలి. అంతేగా నా గోత్రం తెలియదు కాబట్టి భగవంతుడు గోత్రం చదవండి అని గబాన్ని చెప్పినప్పుడు భగవంతుడు అని మనం అన్నాము అంటేనే వారి యొక్క లక్షణాలు మనకు అర్థమైపోతున్నాయి కదా. కాబట్టి ఆ దైవాంత సంభూతుడు, ఆ భగవంతుడి యొక్క లక్షణాలు మనలో ఎంతో కొంత ఇమిడి ఉన్నట్లయితే ఆ భగవంతుడు గోత్రం అని చెప్పుకోవటం వల్ల ఆ భగవంతుడి యొక్క కరుణ కటాక్షములు మీ పైన ఉండటమే కాక మీరు చేసే వ్రతము, పూజ, నిత్య పూజలో మీ యొక్క గోత్రం చెప్పటం వల్ల వెంటనే ఫలితం దక్కి తీరుతుంది. కాబట్టి గోత్రం లేని వారిని ఈ విధంగా భగవంతుడి గోత్రం చెప్పి వారి విధానాన్ని ఇలా అవలంబించుకోవాలి.
గోత్రం ఉంటే వెంటనే భగవంతుడికి చేరువై మనకు అనుగ్రహం వెంటనే కలుగుతుంది. అందుకనే గోత్రం అనేది ప్రతి పూజలో హిందువులలో అందరం కూడా హిందూ ధర్మంలో ముఖ్యంగా గోత్రం చెప్పటం అనేది ఆనవాయితీగా ఆనాటి నుంచి ఈనాటి వరకు వచ్చింది. ఆ ఋషుల్ని మనం గుర్తు చేసుకోవటమే మన పరంపర అనేది అవగాహన చేసుకున్న వారికి వెంటనే ఫలితం వచ్చి తీరుతుంది. కావాలంటే ప్రాక్టికల్గా ఆలోచించండి. కాబట్టి మీరు పురాణాలు చదివి ఉంటే మీకే అర్థమవుతుంది. కాబట్టి ఇది ఆచరిస్తే మంచి ఫలితాలు మనకి వస్తాయి. ఏదో గోత్రం చెప్పామని కాకుండా వారి యొక్క పరంపరలో మనం ఉన్నామని చెప్పి ఆ రోజు నుంచి అయినా మనలో కొంచెం మార్పు వచ్చినా మనకి మంచి ఫలితాలు పొందగలుగుతాం. నేను చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా JKR Jayam TV, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.